మరి మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక VasireddyPadma గారి రాజీనామా ఎలా చూడాలంటారు? ఎలక్షన్లు ఇంకొక రెండు నెలలు ముందులో ఉన్నాయి అనగా ఆమె రాజీనామా చేసి నా వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నా అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? మరి అలాగే చూస్తే కనుక ఆమెకు ఆశించిన పదవి అంటే ఆశించిన ఎమ్మెల్యే సీటు రాలేదని చెప్పి బయట జరుగుతున్న టాకు, ఈ రెండింటిలో ఏది వాస్తవం అనుకోవాలంటారు?
VasireddyPadma గారు మరి ఏ హామీ ఇచ్చారో మీరు ఆమె పోస్టులో కమిషనర్ గారు మీకు తగ్గట్టుగానే ఆమె మాట్లాడుతూ వచ్చింది. ఏ రోజు మహిళలకు అన్యాయం చేస్తే ఆమె వచ్చి మాట్లాడింది కూడా లేదు. మరి ఇచ్చిన హామీని కానీ మీరు ఏ మాత్రం తప్పారో మనకి ఇక్కడ మరి ఆమెకే తెలియాలి. నెక్స్ట్ నీకు ఏ అవకాశాన్ని కల్పిస్తానన్నారో మరి జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆమె ఈరోజు ఆమెకు వ్యతిరేకత, ఆమె ఆమెకు అసహనత ఎందుకు కలిగిందో అది మీకే తెలియాలి, ఆమెకే తెలియాలి.
ముఖ్యంగా చూస్తే కనుక ఈ VasireddyPadma గారు ఎవరైతే మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నారో ఈ ఉన్న ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మహిళల తరపునే పోరాటం చేశాను నేను అంటున్నారు కదా, అది వాస్తవమే అంటారమ్మా?
ఏంటండి మహిళా తరపున పోరాటం చేసింది, విజయవాడలో సదస్సు ఏర్పాటు చేశారు. మహిళలకు జరిగినటువంటి పోరాటాల్లో మేమందరం కూడా ఆ ఫైల్స్ తీసుకొని తన ఎదురుగా మా పెట్టడానికి వెళ్ళి మాట్లాడేటట్టుగా ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడింది కూడా లేదు VasireddyPadma గారు. ఈ రోజు మేము అడుగుతున్నాం, మహిళల పట్ల మీరు ఏం చేశారు? మహిళలు ఇప్పుడు మన ప్రపంచ స్థాయిలో ఆరో స్థానానికి మహిళలకు దుర్మార్గమైన పరిపాలనలో పడేయటమే కాక మహిళలపై అత్యాచారాలు కానీ దాడులు కానీ ఏవైనా ఆరో స్థానానికి మన స్థానం తీసుకొచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా ఇలాంటి పరిస్థితి ఉందా అని అడుగుతున్నాం మేము.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెబుతుంది, నా అక్కలు నా చెల్లెమ్మలు అని అంటున్నారు కదమ్మా. అంటే ఆ మహిళలందరూ నా వెనకమాలే ఉన్నారు, మీ అందరు నాకే ఓటేయాలి, మీ బిడ్డ మీ బిడ్డ ఒంటరిగా వస్తున్నాడు పోటీకి, మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేస్తేనే ఓటేయండి అని అడుగుతున్నారు కదా. నిజంగానే ఈ బిడ్డ ఒక తల్లిని, ఒక బిడ్డ ఒక తల్లిని చూసుకున్నట్టు ఈ బిడ్డ రాష్ట్రాన్ని చూసుకున్నాడు అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆడబిడ్డైనా తన బిడ్డలకు న్యాయం జరిగిద్దని చెప్పి నీకు ఓటేశారు. అమ్మఒడి అని చెప్పావు, ఒక బిడ్డకేస్తే ఒక బిడ్డకేలే, ఒక్కొక్క ఒక్కొక్క కుటుంబానికి అసలు అందలేదు. ఆ జరిగిన ఎవరికైతే అందలే ప్రతి కుటుంబానికి తెలుసు. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఏ విధంగా తీసేసావో ప్రత్యక్షంగా ప్రతి చోటకు మేము వెళ్ళినప్పుడు వాళ్ళు అనుభవించే బాధలను కూడా చెప్పుకునే సమాజంలో తీరును బట్టి మాకు తెలుసు. ఎంతమందికి మరి ఏ ఏ కారణాల, కరెంటు బిల్లుల కారణాల వల్ల కొన్ని తీసేస్తున్నావు, ఏ ఇంటి ఇంటి పన్నులు పెంచడం వల్ల నువ్వు పెన్షన్లు తీసేస్తున్నావు, ఏ మరి అవన్నీ కూడా మహిళలు అనుభవించిన పరిస్థితే కదా. ఎంతోమంది ఇప్పుడు సంవత్సరానికి వచ్చి మహిళలు వాళ్ళకు కనీసం ఒక యాభై వేలు ఆదాయం ఉంటే ఈరోజు యాభై వేలు కదా లక్షల్లో అప్పులు పాలయ్యి ఉన్నారు మహిళలు. వచ్చి నెలకు వచ్చి ఆ పదివేలు అయ్యే ఖర్చు తీసుకొచ్చి ఇరవై వేలు ముప్పై వేలు అవుతుంది. వాళ్ళు అప్పు తెచ్చుకొని తినేస్తున్నారు, పనులు లేవు. మహిళలు ఎంతోమంది కూలి పనులకు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని గడుపుకున్నారు. పనులు ఏర్పడినా ఇసుక తీసేసావు, ఇసుక వల్ల ఎంతమంది ఓ భవన కర్మలకు వెళ్ళి ప్రతిరోజు ఆ ఇంటి కుటుంబానికి ఒక వంద రెండు వందలు తెచ్చుకున్న పరిస్థితి అండి. ఈరోజు వాళ్ళు ఆ రోజు పప్పు వేసుకుని అన్నం తింటే ఈరోజు గంజి దాగి బ్రతికిన స్థితికి తీసుకొచ్చారు. మహిళలకు తెలుసు కాబట్టి రేపొద్దు నిన్ను అన్నగా ఆదరిస్తారో, మరి వ్యతిరేక స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఇంకో రకంగా ఆదరిస్తారో, మరి రేపొద్దున ఓటర్ ద్వారా తెలుస్తుంది ఖచ్చితంగా.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను నేను అని ఛాలెంజ్ చేస్తున్నారు కదమ్మా. మహిళలందరూ నా వెనకమాలే ఉన్నారు కాబట్టి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తానని ఛాలెంజ్ చేస్తున్నారు కదా. మరి
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్పి నువ్వు చెప్పుకున్నావు సరే, దానికి మేము కూడా అంటున్నాం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి అని చెప్పి చెప్తే పోరా పోరాటం పోరాటం పోరాటమే, యుద్ధ యుద్ధమే. కానీ మహిళా వ్యతిరేకత అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు పడుతున్న వీధుల్లో కానీ సమాజంలో కానీ అన్ని విధాలుగా కూడా ఎంతో బాధలు పడుతూ ఉన్నారు. ఆ బాధలు వాళ్ళు ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు. కాబట్టి నువ్వు ఇచ్చిన హామీ కానీ పథకాలు కానీ వాళ్ళకి అందలేదు. వాళ్ళు నిరుపేదలుగా మరింతగా మారిపోయారు. నిత్యావసర ధరలు పెరిగిపోయిన తర్వాత వాళ్ళు ఎంత ఇబ్బంది పాలయ్యారో, కరోనా వచ్చిన తర్వాత నువ్వు ఒక ఆడబిడ్డలకి కుటుంబాలకు ఆదుకోవాల్సిన పరిస్థితులపై బయటికి రాకుండా కూర్చొని వాళ్ళకి సరైన వైద్య అందిక నాణ్యత, పేద ప్రజలకు విద్య అందితమైనటువంటి అందికపోగా నువ్వు ఈరోజు మహిళలు నాకు అండగా ఉన్నారు, నా పక్షానే ఉన్నారు, నేను అందిస్తేనే మీరు ఓటేస్తారని చెప్తున్నావు. రేపొద్దు ఓటర్ ద్వారా మహిళలే తెలియచేస్తారని, ఘన విజయం చంద్రబాబు నాయుడికే దక్కుతుందని, తెలుగుదేశం పార్టీయే వస్తుందని మేము హండ్రెడ్ పర్సెంట్గా చెప్పగలుగుతున్నాం.
వైఎస్ షర్మిల గారు నిన్న ఒక సభలో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమైన పరిస్థితి గమనించామమ్మా మనం. ఆమె అన్న ఒకే ఒక మాట, నేను చేసిన కొన్ని వ్యాఖ్యలు విధానపరంగా నేను ప్రశ్నిస్తే తన మోకన నా మీద మోకదాడికి పంపించారు అంటూ ఆమె కన్నీటి పర్యంతమైన పరిస్థితి గమనించాం. ఎలా చూడాలంటారు? సొంత చెల్లి మీదకే సోషల్ మీడియా వేదికగా దారుణమైన మాటలు మాట్లాడించిన ఈ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు అండగా ఉంటాడు అనుకోవచ్చు అంటారా?
అవండి, సొంత కుటుంబంలో నుంచి ఎవరో కాదు, రక్త సంబంధికురాలు ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఎంత వేదన కలిగితేనో అంత బయటకు వచ్చి కన్నీరు పరిగం అవుతుందో సమాజంలో చూస్తూ ఉన్నాం. ఒకరోజు తన కోసం తన అన్న గెలవాలని చెప్పి, తన అన్న సీఎం అవ్వాలని చెప్పి తన పాదయాత్ర మీద ఒక మహిళ నేనున్న అన్నకు తోడై ఉండే ఉన్నందుకు తనకి ఎక్కడా కూడా గౌరవం ఇవ్వలేదు. తన పార్టీకి గెలిచిన తర్వాత, తన సీఎం అయిన తర్వాత మరి తనకి ఎక్కడ గౌరవించబోగా తల్లిని ఈరోజు బయట, తల్లిని కానీ చెల్లిని కానీ బయటికి నెట్టేశారు. తల్లి చెల్లిని బయటికి నెట్టే సమాజంలో ఉన్న మహిళల పట్ల, ఆడబిడ్డల పట్ల తన గౌరవం ఉందంటే ఈరోజు సమాజం ఒప్పుకుంటుందా అని అడుగుతున్నాం, నమ్మిద్దా అని అడుగుతున్నాం.
సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి వైఎస్ షర్మిల గారిని విమర్శించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అండి, వాళ్ళు కుటుంబ పరంగా ఒకప్పుడు ఎలా మాట్లాడుకున్నారో వాళ్ళకి వాళ్ళకే తెలుసు. ఆ తల్లి కన్నీరు పరమ ఈరోజు నాన్న పదవులనేదో ఆస్తి పంచలేదని భావనతో వచ్చి మాట్లాడుతుందో, లేకపోతే నేను సమాజంలో మా అందరికీ మంచి చేయగలుగుతాడు మా అన్నను ఒకప్పుడు సపోర్టుగా ఒక ఒక అన్న పక్క నిలబడి పోరాడి ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాడిన మనిషి ఈరోజు ఆ అక్కడ కనుక తనకి గౌరవం లెక్కగా బయటకు వచ్చి నేను ఒకప్పుడు నేను ఎంతో చేశాను కానీ అది మన నిలుపుకోలేడు, నేను పై పక్కకు వచ్చానని చెప్పి నేను మా ఏంటి జగ వైఎస్ రాజశేఖర్ గారి కూతురుగా నేను నిలబడతాను, మా నాన్న ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది, మా నాన్న వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంది అనేటువంటి తన ఆత్మగౌరవం దెబ్బతినింది. కాబట్టి ఈరోజు బయటకు వచ్చి మనందరి పక్షాన్ని ఇప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడినట్టు ఆమెని ఈ విధంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక వైఎస్ కుటుంబ సభ్యుల్లోనే డి అంటే డి అన్న పరిస్థితి, సొంత చెల్లెళ్ళే నమ్మకం లేని పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులు నమ్మే అవకాశం ఉందంటారా అమ్మా?
లేదండి, ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఒక్కటే చూస్తున్నారు, నీ ఇంటి చెల్లిని తల్లిని బయటికి గెట్టేసినోడివి, చెల్లిని తల్లిని ఉపయోగించుకున్నవాడి, తల్లి కన్నీరైనా చెల్లి కన్నీరైనా చూడలేని స్థితివి. ఈరోజు మహిళల పట్ల ఎంతో బాధలు పడుతున్నా, మహిళలు రోడ్ల మీద పడుతున్నా, మహిళలకు దాడులు ఏర్పడుతున్నా, బయటకు వచ్చి నీ తరపునున్న వాళ్ళని కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితికి వస్తే ఈరోజు నీ పక్కన అందరూ ఎలా ఉన్నారని నీ పక్కనే ఉండి ఓటే వస్తారని చెప్పి మహిళలు అనుకుని ఎలా అనుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నా నేను.
జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు కదా మేడం, దాని మీద అసలు మీ అభిప్రాయం ఏంటి? ఆయన దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారిని మీ సూటిగా అడుగుతున్నాం, దేనికి సిద్ధమని మీరు అన్నారో మాకు అర్థం కావట్లా. ఎమ్మెల్యేలు మార్చడానికి సిద్ధమా? నిరుద్యోగ సమస్యలను పెంచడానికి సిద్ధమా? పేద ప్రజలు నిత్యావసర ధరలు వస్తువులు కొనుక్కోలేక అంధకారంలోకి వెళ్ళిపోయిన పరిస్థితులకి మీరు సిద్ధంగా ఉన్నారా? మద్యం వేరులాగా పారుపట్టి మీరు మద్యాన్ని ఒక ఆయుధంగా, ఒక అభివృద్ధి వరంగా మార్చుకొని మీరు సంపాదన పెంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నాం. అలానే కాదు, ఉద్యోగ స్థితి, జాబ్ క్యాలెండర్ అన్నారు, నిరుద్యోగుల స్థితిని తీసుకొచ్చారు. ఎక్కడ కూడా ఉత్తీర్ణమైనటువంటి విద్యార్థులు కూడా ఉద్యోగ స్థాయికి లేదు ఇప్పుడు వరకు ఎవరు కూడా. వాళ్ళు రోడ్లు పాలన పడిన స్థానానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
కానీ ఇక్కడ ముఖ్యంగా ఆయన చూస్తే కనుక ప్రతిపక్షాలు అందరూ గుంపుగా వస్తున్నారు, నేను సింగిల్గా వస్తున్నాను, నేను సింగిల్గా యుద్ధానికి సిద్ధం అంటున్నారు కదమ్మా. మరి ఆయన
నువ్వు సింగిల్గా వచ్చిన, గ్రూపులతో వచ్చిన తెలుగుదేశం పార్టీ యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క సింహం వెళ్ళే వస్తారు. తెలుగుదేశం పార్టీ అంటేనే సింహం. నువ్వు గ్రూప్ ఒక్కరు సింగిల్గా వచ్చినా పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే సింహం. గ్రూపు మొత్తం కలిసి వచ్చినా సింహం సింహమే, సింహం కూర్చున్న నుంచున్న సింహమే, కూర్చున్న సింహం, ప్రతిపక్షంలో ఉన్న సింహం. ఆ సింహ ద్వారానే సింహం మాట ఏంటో ఇప్పుడు ప్రతిపక్ష సభల్లో చూపిస్తానే ఉన్నారు. దానికి భయపడి నువ్వు సిద్ధమా యుద్ధమా అని నువ్వు మాట్లాడుతున్నావు. దానికి మేము అందరం కూడా సిద్ధంగానే ఉన్నాం, మీరు చూస్తూ ఉండండి.
ముఖ్యంగా చూస్తే కనుక నన్ను ఒంటరివాడిని చేశారు అందరూ, మీ బిడ్డ ఒంటరి అంటున్నారు కదమ్మా, నిజంగానే ఆయన ఒంటరివాడు అంటారా? మరో పక్కన చూస్తే నా అక్కలు నా చెల్లెమ్మలు అంటున్నారు, మరి సొంత తల్లి చెల్లికి అక్కలకి ఏమన్నా న్యాయం చేయగలిగారు అంటారు ఆయన?
ఒకప్పుడు తల్లి చెల్లి అనుకుంటూ చక్కగా అమ్మ నేను నీకు న్యాయం చేస్తానంటే అక్కా చెల్లెలు ఎవరైనా సరే అన్న వచ్చాడు ఏదో న్యాయం చేస్తాను ఒక ఛాన్స్ ఇమ్మంటే ఇచ్చారు. కానీ వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ ఎవరు కూడా అభివృద్ధి లేదు, ఎవరికి కూడా అభివృద్ధి పథకాలు అందలేదు. వాళ్ళందరూ కూడా ని నిరుపేద స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళే, సమాజంలో అగౌరవపరిచిన వాళ్ళే. మహిళలు కూడా ఎక్కువగా ఉన్నారు. మీరు చేసిన పనులకి ఒక మహిళలకు కానీ ఎవరికైనా అన్యాయం జరిగితే మీ ఉన్న మహిళా కమిషన్లు కానించి ఎమ్మెల్యేలు కానించి ఎవరైనా సరే ఈరోజు బయటకు వచ్చి వాళ్ళ పట్ల మాట్లాడింది కూడా ఈరోజు ఎక్కడ కనిపించలేదు.